చాలా సంతోషకరం. మా జిల్లా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా అందరూ మన ప్రాంతాన్ని సందర్శించడం, ఏర్పాట్లు ఏదన్నా తప్పులుంటే అటు కాదు ఇటు చేస్తే బాగుంటుందని సలహాలు ఇవ్వడం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ, కనకదాసు మీద ఉన్న ప్రేమ కావచ్చు, కురుబుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం అండదండలు ఉంటాయనేది మనందరికీ తెలిసిన సత్యమే. అందులో భాగంగా మన నారా లోకేష్ బాబు గారు రేపు పుట్టపర్తి నుంచి వయా అనంతపురం మీదుగా కళ్యాణదుర్గం రాబోతున్నారు. 4, 4:30 గంటలకి కళ్యాణదుర్గంలో ప్రవేశం కాబోతున్నారు. తర్వాత ఎక్కడి నుంచి కార్యకర్తల సమావేశం ఉంటుంది. అలాగే ఉత్తమ కార్యకర్తలకు కూడా అవార్డు ఇవ్వడం జరుగుతుంది. చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరాలు ఇక్కడ ఎన్నో చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది పేద విద్యార్థులు చదువుకునే వాళ్ళు, వాళ్ళకు కావాల్సిన హాస్టల్ వసతులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, లేదా కాలేజెస్ కావచ్చు, అన్నీ కూడా మనం అడగాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రతి చోట కూడా మన నారా లోకేష్ బాబు గారి కోరిక ఒకటే, నో వేకెన్సీ బోర్డు కావాలి. అది మన కళ్యాణదుర్గంలోనే ప్రత్యక్షమైంది. మొన్ననే మీరు కర్ణం చిక్కప్ప స్కూల్లో చూశారు. 1500 మంది విద్యార్థులు చేరిన తర్వాత నో వేకెన్సీ బోర్డు గవర్నమెంట్ స్కూల్లో పెట్టారంటే ఆ ఘనత మన నారా లోకేష్ బాబు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, అదే కంబదూరు మండలంలో 12 మంది ఉన్నారు. అట్లాంటి తల్లులకు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయంటే కూడా మన నారా లోకేష్ బాబు గారి కృషే. ఏదేమైనా కూడా మనం మొట్టమొదటిసారిగా ఆంజనేయ స్వామి, సిపాయి గోల మధ్యలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర స్వాగతం పలుకుతాం. అంతకన్నా ముందు ఆత్మకూరు దగ్గర ఏదైతే టోల్ ప్లాజా ఉందో అక్కడి నుంచి కూడా స్వాగతం పలుకుతూ తీసుకొని వచ్చి మొదటి స్టాప్గా మన ఆంజనేయ స్వామి దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి పవర్ హౌస్ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ కూడా చాలామంది మహిళలు, అలాగే చాలామంది ఎవరైతే ఉన్నారో అక్కడ కూడా స్వాగతం పలుకుతారు. అటు నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఏదైతే మనకి బహుజనులు ఉన్నారో మన సోదరులు, వాళ్ళు కూడా భారీ ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. దాని తర్వాత టీ సర్కిల్కి పోతే మన ముస్లిం సోదరులంతా కూడా భారీ ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. అటు నుంచి కొంచెం ముందుకెళ్తే గాంధీ చౌక్ పోతే వ్యాపారస్తులు, అలాగే బలిజ కులస్తులు, కోమటి కులస్తులు, అలాగే ఇతర యాదవులు అందరూ కలిసి అక్కడ స్వాగతం పలుకుతున్నారు. కొంచెం ముందుకెళ్తే వాల్మీకులు భారీ ఎత్తున వాళ్ళు కూడా స్వాగతం పలుకుతున్నారు.
అంటే ఒక్కసారి మీరు లెక్కేసుకోండి, మేమేది చెప్పలేదు, వాళ్ళే వాలంటరీగా వచ్చి ప్రతి బీసీ వర్గానికి చెందిన, అలాగే ఎస్సీ వర్గానికి, ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళు కూడా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎంట్రీ లోకేష్ బాబు గారు ఎక్కడైతే విడిది ఉందో దానికి ఎంట్రీ అయ్యే ముందు ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళు కూడా మేము సైతం అంటూ మేము కూడా స్వాగతాన్ని పలకడానికి మేము కూడా అందరం వస్తున్నాం అని చెప్పి వాళ్ళు కూడా ఆ ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. అంటే ఎక్కడ కూడా మనకి ఇంత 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 స్థలం కూడా ఖాళీ లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా స్వాగతానికి వాళ్ళకు వాళ్ళే కేటాయించుకోవడం, వాళ్ళకు వాళ్ళే ముందుకు రావడం అంటే అది నిజంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ కావచ్చు, పవన్ కళ్యాణ్ మీద ఉన్న ప్రేమ కావచ్చు, మన లోకేష్ బాబు మీద ఉన్న ప్రేమ కావచ్చు, ఏదేమైనా కూడా ఇవన్నీ కూడా మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సాధ్యం అనేది ప్రజలకు తెలుసు కాబట్టి ఆ రకంగా స్వాగతానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇలాంటివన్నీ చాలా అత్యవసరం మనకి. దానికి చేయాల్సింది చేసేది అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి సహకారంతో వీళ్ళందరూ కూడా చేస్తూ మన కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నారు. ఏదేమైనా కూడా ఇంకా కూడా డిఎస్సి మీరు అందరూ చూశారు. డిఎస్సి మొదటి సంతకం పెట్టిన ఎప్పుడైతే మొదటి సంతకం పెట్టాడో మన ముఖ్యమంత్రి గారు, ఒక సంవత్సరం వెయిట్ చేసేదానికి అందరిలో ఒక ఆందోళన మొదలైంది, ఇంకా మాకు అనౌన్స్ చేయలేదని. కానీ నారా లోకేష్ సారు అట్లా కాదు, మొత్తం యూనియన్లందరినీ పిలిపించి ఒక తాటిపైన తెచ్చి ఏ ఒక్క కేసు కూడా పడుకోకుండా మొత్తం అందరినీ కూడా ఈ విధంగా వెళ్దాం, ఈ విధంగా వెళ్దామని దాని మీద దిశానిర్దేశం చేసి మొత్తం ఒకేసారిగా 16,000 పోస్టులు భర్తీ చేయడం అంటే ఏది కూడా కాంట్రవర్సీ లేకోకుండా, ఎక్కడ రికమెండేషన్ తావు లేకోకుండా మెరిట్ రూపంగా ఇవ్వడం అనేది ఒక గొప్ప గొప్ప విషయం. ఇది దేశంలోనే మొట్టమొదటిది. ఇలాంటి ఫిల్ చేయడం అంటే చాలా గొప్ప విషయం. మనమే చూసాం, మన కళ్యాణదుర్గ ప్రాంతంలో మీరందరూ కూడా చూశారు, 1250 మంది డిఎస్సికి కోచింగ్కి వచ్చారంటే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నారో లెక్కేసుకో. అలాంటి ప్రదేశంలో మన కళ్యాణదుర్గ ప్రాంతానికి 87 మంది సెలెక్ట్ కావడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఏదేమైనా కూడా నారా లోకేష్ బాబు రాక నేనైతే మన ప్రాంతానికి అదృష్టంగా భావిస్తున్నా. ప్రజలు కూడా, ఎందుకంటే ఆయన మాటలు చెప్పే వ్యక్తి కాదు, ఏదైనా ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి, అనవసరమైన మాటలు చెప్పడు, జరగాల్సినవే చెప్తాడు, జరగబోయేటివే చెప్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తి మన ప్రాంతానికి వస్తే మనం వ్యవసాయ పరంగా కావచ్చు, కాలేజీల రూపంగా కావచ్చు, లేదా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల్లో భాగం ఏదైనా కావచ్చు, మనకు అవకాశాలు ఉన్నాయి. రాబోయే కాలంలో మన ప్రాంతం అభివృద్ధి కావడానికి, కళ్యాణదుర్గ ప్రాంతం అభివృద్ధి కావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిజంగా మనం అదృష్టంగా భావించాలని తెలియజేస్తున్నాం.